ఈ ఊరు వాళ్ళందరూ సకినాలు అప్పాలు గ్యాలు అన్నీ చేసుకున్నారు తింటాను అందరి అయిపోయినాయి మరి మా ఎప్పుడైతే ఏందో ఎప్పుడు తినుడు అవుతుందో ఎప్పుడు చేస్తుందో ఆ?
గులుక్కుంటా వాళ్ళు పట్టించిన పది కిలోల పిండికి ఎప్పుడైతుందో ఏమో అనుకుంటా కొంచెం గులుక్కుంటా కదా అందరు తింటారని ఆ? ఆ, మా పచ్చని అరవలు దైద్రం పన్నెండు వాళ్ళు అన్నట్టు అక్కడ పెట్టుకోరాదు మా పట్టించుకొచ్చిన పది కిలోల పిండి తినవా ఇక తినిమే చిన్న లేదు నీకు ఆ పచ్చన
అబ్బా తమ్ముడు
పెట్టాలా ఇంత పెట్టాలా పిండి ఆ, చేయిపో చేయిపో అంత సామాను అన్ని చదువు అన్ని చదువు ఓ అబ్బా.
సరే తిన పెట్టుకో బాగున్నది ఆ పచ్చన నీకు మా చేత తినే ఉండు.
ఈ పది కిలోల పిండి ఎప్పుడు చేస్తుందో ఎప్పుడు తింటానో నేను నా నోరంతా ఊరుతాంది నాకు తినబుద్ధి అవుతుంది అందరూ చేస్- అందరు తింటా అంటే నాకు తినబుద్ధి ఆయే అడగని సిగ్గాయే మరి ఎప్పుడు తినుడో ఏం కథో నాకు ఆ? ఇది కొట్టుకో మరి తినబుద్ధి అవుతుంది గారెలు తినాలా తినాలా అని మనసంతా తినబుద్ధి అవుతుంది ఇక్కడ పెడితే మరి నాకు వచ్చి చూసుకుంటా
ఎవరు అప్పాలు చేసాను కత్తరు రారు నాకు పిండి పిసుకుతందుకు రాకప్ప ఏం చేయాలి ఒక్కదాన్ని ఆ? ఈ సీనానే పిసుకకపోయా ఒక్క గింత అంత అందరు మొగోళ్ళు చేస్తారట మాకేమో మొగోళ్ళు చేయకపోయా కళాకళని పిలుచుకొస్తాను పోయి ఓ సీను ఆ వదినమ్మ రమ్మని పోయే కొంచెం విసుకుతుంది నాకు విసుగు రాదు
అప్పాలైనా కాలేదో మరి ఇంకా తిని తీసుకురాయిందో కాలేదు అప్పాలు అయినాయా బా.
ఇగో అప్పాలు ఎక్కడ
ఆ?
అప్పాలాట ఏ, అంత పడుతుంది నీ అప్పాలాట అప్పాలు నాకే పిండి విసుకరాదంటే బాగున్నది పో ఆ, అప్పాలాట అప్పాలు నీ అప్పాలు చల్లగా
ఇది కూడా ఇది కూడా తీయనే ఉంది పిండి కూడా తీయనే ఉంది తీయనే ఉన్నది మరి పిండి కూడా తీయనే ఉన్నది ఈ అప్పాలు ఎట్లుంటాయి ఇంకా తీయ పిండి తీయ ఉన్నది ఉమ్.
తీయను పా, ఇక్కడ పా. తప్ప వదినమ్మని తీసుకురాపమ్మంటే అప్పాలే
ఏంటి? ఆ. సకినాలు గ్యారెలు ఇప్పుడు గ్యారెలు మొదలు పెట్టింది సకినాలు రేపు చేస్తుంది కావచ్చు అయ్యో ఇంకా అప్పాలు కాలేదా
అప్పాలు కాలే ఏం కాలేదు అనుకుంటా వస్తాడు మళ్ళా ఆ? ఆ?
ఇది కూడా మంచిగా ఉంది తినుకుంటా పోతా ఇది కడుపులో అంటున్నాడా పారేసుడు ఎందుకు తినుకుంటా పోతా
అబ్బా తమ్ముడు.
నాకే మనుషులు దొరకలేదు ఏం దొరకలేదంటే ఒక్కతే బుద్ధి వచ్చింది ఇది ఎంతసేపు అవుతుందో పది కిలోల పిండి అయ్యాను దేవుడా నేను ఏడుతా ఉంటే ఇక్కడ ఇంకా అప్పాలు కాలేదంటాను చేసి పెడితే తినుకుంటా ఊకుండే ఉండు విన్నావా నీ పని చల్లగా ఉండు
అమ్మమ్మ ఇంకొక నవ్వని పిలిచినవే పిండి బాగుందిగా.
మిలికిని పిలిచిన బిడ్డ మనకి ఎందుకంటే గింత పిండి అవుతుందా కాదా అని చెప్పి భయానికి మిలికిని రమ్మన్నా అలా అమ్మమ్మ పోతాను అయితే రా బిడ్డ అని బతిమిలన్నా మొలత్తంది మిలికి వచ్చిన దారా వరా రా అప్పాలు చేద్దా మా మంచిగా వద్దా అవా
ఈ మిల్కీకి నాకు పడని పడది పాము ముంగసి తీరు ఎప్పుడు కొట్లాడుకుంటూనే ఉంటాం. ఈ అమ్మ మనకు పిలిచిందేమో మిల్కీని. ఇద్దా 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 మిల్కీ ఇద్దా దా రా.
ఇది వచ్చిందని నాకు తెలుస్తుంది, నేను రాకనే పోదు అట్టే ఊరికేదాన్ని. ఇంకా దా దాయే అంటాంది. ఇప్పుడు ఇది ఆడికి అయినాక ఎంత లొల్లి పెడుతుందో. ఆ, అత్తున్నానే అత్తున్నానే ఆగే అత్తున్నా.
మిల్కి అనుకుంటా జల్దీ
నీకు కూడా ఉంది మరి.
గంతగానో నూనె పెడతావా అనే నూనె ఉడికిపోతుంది నాదెంతుందో చూడు మరి.
నా చూడు ఇగో నా చూడు ఇగో ఎంత అనుకుంది ఆ, సిగ్గుందా ఎన్నికైనా చూడు ఒకసారి.
నీకే సిగ్గులేదా మెంటల్ దానా?
నీకు అసలు గంట నూనె పెడతా చేతులు రావు. అవ్వ అమ్మమ్మ నువ్వు నీ నూనె మొత్తం నాశనం చేస్తుంది. ఇగో చూడు ఇగ నువ్వు కిలోలు కిలోలు తాగి తెచ్చుకోవాలి నేనే నేనే అమ్మమ్మ తిడతలే, నిన్ను తిడతాను, నేను మెడతాను.
ఓ వదినే వదినే నిన్ను తిడతాంది వదినే. నేను కూడా నిన్న తిడతాను, నేను మెంటల్ దానా.
నేను కూడా నిన్నే తిడతాను.
ఓరా నీ సందాలు నువ్వు వేసుకో.
కానీ నూనె
నువ్వు వేసుకో.
అయ్యో రామా, నూనె అంతా ఎందుకు పోతుందిగా మీ లొల్లి చల్లగుండా ఆ? నూనె ఎందుకు పోవాలా నేను ఇట్లా మొత్తుకుంటాను ఆ?
అవ్వ నూనె ఎక్కపోతే ప్యాకెట్ పోయి మన దగ్గర పైసలు ఉన్నాయి
కాదు కానీ మీరు పని చేస్తారు కదా లొల్లి చెప్పుతారు కాచిర్రా దాదాలారా
అవ్వ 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 అమ్మ అమ్మ
గారెలు మంచిగున్నాయి
ఈ తాత గారె కూడా తింటాండు అప్పాలు.
ఈ తాత బాగా ఆపరేషన్ బాగుంది.
అబ్బా అబ్బా అయ్యో ఇంకా కాలేదా గారెలు అప్పటి నుండి చేస్తుంది ఉం? ఆ, గారెలు కమ్మగా ఉన్నాయి ఆ, పిండి కమ్మగానే ఉన్నది ఇంకా గారెలు ఎంత కమ్మగా ఉంటాయో తింటే ఇంకా అయితే ఇంకా కాలేదు కా- కాలు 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 ఆ, కా- ఆ!
చేసుడు చేసుడు అయిపోయినాక తినేది నీ- నువ్వు నీ చేతులు నువ్వు చేతులు నువ్వు చేతులు ఎట్లు నకరాలు చేస్తాడు గారెలాట బూరెలాట ఆ గంపెట్టి మాకు పెట్టి ఆ గంపెట్టి గంపడు అప్ప చేసిన ఎత్తింది అయ్యా ఎత్తి ఎన్ని రోజులన్నా కానీ పూక తినుకుంటుంది
ఆ? అన్నీ తినానా
అనేది నీకేనైతే గంపెడు తింటాను కానీ రేపు నీ సంగతి ఆ, పురుగు కొట్టుకుంటావు పో ఆ గంపెడ తినిపో నీ సంగతి.
ఆ?
అయిపోయి.